మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అసలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నరక చతుర్దశి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు చూసేద్దామండి. నరక చతుర్దశిని ఆశ్వీజ కృష్ణ చతుర్దశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మనం సమయం చూద్దాము. Nineteenth October two thousand twenty five ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మనకి చతుర్దశి గడియలు ప్రారంభమై twenty eighth October two thousand twenty five మధ్యాహ్నం సోమవారం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చతుర్దశి గడియలు ఉన్నాయి. సోమవారమే నరక చతుర్దశి, ఆ రోజే దీపావళి కూడా. ఇక ఈ రోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle. నరక చతుర్దశి రోజు ముఖ్యమైనది తలస్నానం.